ఆర్మీ జవాన్ అవ్వాలనుకున్నాడు. అది కుదరకపోవడంతో అతను అనుకున్న లక్ష్యాన్ని పక్కన పెట్టకుండా వేల మందిని ఆర్మీ జవాన్లను తయారు చేశాడు. ఇక్కడ జాయిన్ అయితే జాబ్ గ్యారంటీ అని అంటున్న ఓబులేశ్వర్తో local eighteen ప్రత్యేక కథనం.
నా పేరు వచ్చి ఓబ్లేసు. సో మనం ఈ అకాడమీని స్టార్ట్ చేసిన నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చేసాం సార్. జనవరి రెండో తేదీ స్టార్ట్ చేసాం. సో మనకి ఇప్పుడు వరకు ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది సార్ మన అకాడమీ.
మీ దగ్గర ఎంతమంది ఇప్పటి వరకు రిక్రూట్ అయ్యారు?
సో మన దగ్గర వచ్చి ఇప్పటికి thousand four hundred eighty numbers మనకి ఇప్పటి వరకు మనకు ఇండియన్ ఆర్మీ అలాగే పారామిలిటరీ బలగాల్లో ఇప్పుడు సర్వీస్ చేస్తున్నారు సార్. మన అకాడమీలో కోచింగ్ తీసుకొని సో మనకు ఇప్పుడు సర్వీస్ చేసే పిల్లలు.
అంటే బయట టాక్ మీ దగ్గరికి వస్తే జాబ్ ఖచ్చితంగా వస్తుంది అంటున్నారు. అంటే ఏంటి మీరు స్పెషల్గా ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు ఏంటి?
సో మన దగ్గర అంటే సార్ ఇప్పుడు అబ్బాయి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్ని ఫస్ట్ వాళ్ళ డాక్యుమెంట్ అంటే ఏజ్ సరిపోతుందో లేదో చెక్ చేసుకుంటాం. తర్వాత మెడికల్ అనేది ఒకసారి చెక్ చేసుకుంటాం, అప్ టు బాటమ్ అనేది చెక్ చేసుకుంటాం సార్. మెడికల్ అనేది అంతా కరెక్ట్ ఉంటే కన్నా సో తప్పకుండా అబ్బాయికి ఒక సిక్స్ మంత్ అనేది కఠోరమైన శిక్షణ ఇస్తాం సార్. సో ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వాళ్ళకు ఎగ్జామ్స్ కానీ వాళ్ళకు ఫిజికల్ కోచింగ్ కానీ సో వాళ్ళకు ఇండియన్ ఆర్మీలో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఇక్కడ సో డిసిప్లిన్ తో కూడినటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి ఇక్కడ శిక్షణ అనేది ఇస్తాం సార్. అందుకే మనకు అన్ని జిల్లాల నుంచి మనకు కడప, కర్నూలు, చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు, సో ఇలాగ వైజాగ్, ఇలాగ కర్ణాటకలో కూడా మనకు హాసను, మడికేరి, మైసూరు, బెంగళూరు ఇట్లా అన్ని జిల్లాల నుంచి మన అకాడమీలో రావడం జరిగింది సార్.
అంటే మీరు మీ- మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? మీరు కూడా ఇలాంటివి ఏమైనా?
సార్ నా బ్యాక్గ్రౌండ్ అయితే సో నేను యాక్చువల్గా నేను టూ థౌజండ్ టెన్లో నేను ఎస్పీ డిఫెన్స్ అకాడమీని తిరుపతిలో జాయిన్ అవ్వడం జరిగింది. సో నేను ఇండియన్ ఆర్మీ అనేది నాకు చాలా ఇష్టం, చాలా పిచ్చి సార్. ఎలాగైనా దేశ సేవ చేయాలి, ఖచ్చితంగా ఆర్మీలో సర్వీస్ చేయాలనేది ఒక ఇంట్రెస్ట్తో దగ్గర దగ్గర నాలుగేళ్ళు అనేది నేను చాలా ట్రై చేయడం జరిగింది సార్. ఇరవై సెలక్షన్స్ గాను. సో ఇండియన్ ఆర్మీ, పారామిలిటరీ అన్ని సెలక్షన్స్కి వెళ్ళేవాడిని, ప్రతి ఒక్క సెలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ప్రతి ఒక్క సెలక్షన్స్కి. కానీ నాకు మెడికల్ ప్రాబ్లం వల్ల అన్నిట్లోన ప్రతి ఒక్క సెలక్షన్స్లో గ్రౌండ్ పోస్ట్ కొట్టడం, కానీ మెడికల్లో రిజెక్ట్ అవ్వడం. సో దానివల్ల నేను ఇన్నిసార్లు సెలెక్ట్ అయినా కూడా ఫిజికల్ అన్ని ఎగ్జామ్ సెలెక్ట్ అయినా కూడా మెడికల్ రిజెక్ట్ అవ్వడం జరిగింది సార్. సో ఆ కసితో తప్పకుండా ఎలాగైనా విద్యార్థులు నేను దేశం పంపించాలి, ఎలాగైనా ఎంతో మందికి మనము మనకు దొరకని అవకాశాన్ని సో విద్యార్థులు కల్పించాలనే ఉద్దేశంతో టూ థౌజండ్ ఫిఫ్టీన్ జనవరి రెండో తేదీ సో నేను మా మిత్రుడు ప్రభాకర్ రెడ్డి అని ఇద్దరం సో మన అకాడమీ కదిరిలో స్టార్ట్ చేయడం జరిగింది సార్.
సో అప్పటి నుంచి మీ దగ్గర కంటిన్యూ కంటిన్యూగా జాయిన్ సక్సెస్ అవుతూనే ఉన్నారు మీ స్టూడెంట్.
ఎస్ సార్, అప్పటి నుంచి మనకు టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి సార్ మనకు అప్పటి నుంచి కంటిన్యూగా మనకు ఆ, విద్యార్థులు ఏదైతే మనం కాన్సెప్ట్ పెట్టుకొని ఏదైతే మనం ఒక బైలా అనేది మనం ఆ రోజే రాసుకున్నాం సార్.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా మనం ఇలాగే చేయాలి, ఇలాగే క్రమశిక్షణ నడపాలని ఏదైతే అనుకున్నామో ఇప్పటికీ అదే క్రమశిక్షణ, అదే డిసిప్లిన్ తో నడుపుతూ వస్తున్నాం సార్.
ఉమ్.
మనం డైలీ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తుంటాం. ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన తర్వాత వీళ్ళు పేపర్ రాసిన తర్వాత కీ పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేయడం, కీ పేపర్ ఇచ్చిన తర్వాత గ్రూప్ డిస్కషన్ పెట్టడం, ఏ రోజు పేపర్ ఆ రోజు మనము పూర్తిగా పిల్లలకి అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు ఎగ్జామ్ పరంగా ఇంప్రూవ్ అవుతారనే ఒక కాన్సెప్ట్తో మనం ముందుకెళ్తున్నాం.
శ్రవణ్ ఫ్రమ్ శ్రీకాకుళం. నేను అగ్నివీర్ జీడీ గురించి వచ్చాను. లాస్ట్ టైంలో మెరిట్ పోయింది అది. సరే, ఎలాగైనా మెరిట్తో ఇంటికి వెళ్తామని మంచిగా చదువుకొని మంచి ఎగ్జామ్స్ రాస్తున్నారు. రోజుకి టూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు బాగానే. అంతా స్టాఫ్ అంతా బాగుంది.
నేను కాంటాక్ట్ అయ్యింది మా మామగారు. మా మామగారు సార్ని కాంటాక్ట్ అయినప్పుడు సార్ ఏమన్నాడంటే, ఎగ్జామ్ కోచింగ్ చాలా బాగుంటుంది, ఫిజికల్ కోచింగ్ కూడా బాగుంటుంది. నాకేదో డౌట్ మీద నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రీసెంట్గా రిజల్ట్స్ చూసాక నాకు అర్థమైంది, అవుట్ ఆఫ్ సిక్స్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ వన్ మెంబర్స్ దాకా అవుట్ ఆఫ్ చాలా మందికి వచ్చేసింది. ఎగ్జామ్ ఎగ్జామ్ కోచింగ్ అయితే చాలా బాగుంటుంది, ఫిజికల్ అయితే చెప్పనేకూడదు. ఇంకా కా కాన్ఫిడెన్స్ చెప్పాలంటే సార్ సార్ ఇచ్చే కాన్ఫిడెన్స్ చాలా ఇంపార్టెంట్. మన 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 హండ్రెడ్ పర్సెంట్ మనది ఉంటే సార్ది ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, మన ట్వంటీ పర్సెంట్ మన ఎఫర్ట్స్ మనం ఉంటే జాబ్ ఖచ్చితంగా వస్తుంది. రీసెంట్గా మీరే చూసినట్టయితే ఇప్పుడు నేను ఏంటంటే తెలంగాణ నుంచి వచ్చిన నాకు అంత లాంగ్ కదా, అక్కడ ఏమైనా అకాడమీస్ ఏమైనా ఉన్నాయంటే అక్కడ ఇచ్చినంత ఇక్కడ ఇచ్చినంత రిజల్ట్ అక్కడ ఏవి లేవు. నాకు తెలిసి ఒక ఫిఫ్టీ టు థర్టీ ఇచ్చారు అంతే. ఈడ దాదాపుగా ninety to ninety five percentage ఉంది. సో నేనేదో వీడికి వచ్చాక నాకు లేజర్ ట్రీట్మెంట్ అయింది. లేజర్ ట్రీట్మెంట్ అయినాక నేను ఒకటే సార్ ఒకటే అన్నాడు, లేజర్ ట్రీట్మెంట్ అయింది, దాని తర్వాత మనం ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి, మనం ఎలా ఉండాలి, గైడ్ టు గైడ్ దగ్గర ఉండి మరి ప్రాపర్గా అంటే ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ అసలు ఎగ్జామ్ కోచింగ్ ఎలా తీసుకోవాలి, కరెంట్ అఫైర్స్ ఏంటివి, మ్యాథ్స్ ఏంటివి, జీకే ఏంటివి, ప్రెసెంట్గా క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుంది, డైలీ ఒక క్వశ్చన్ పేపర్, సండే అయితే వీక్లీ వన్, ఒక సాటర్డే అయితే ఒక ఎగ్జామ్, వీలుంటే ఒక వీక్ వన్ డేకి టూ ఎగ్జామ్స్ కూడా పెట్టి దాంతోపాటు రిజల్ట్స్ ఇచ్చి దానికి ఈ గ్రూప్ డిస్కషన్స్ ఇచ్చి నీకు ఒక ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి నీకు ఎంత వచ్చాక రిజల్ట్ అనేది రాకపోతే నా సార్ ఈ ఓబ్లెస్ సార్ ఓబ్లెస్ సారే చెప్పేది మీ అందరికీ.